నేను పెట్టిన ఫైవ్ లెవెల్స్లో ఇక్కడున్న ఇద్దరిలో ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి ఫైవ్ థౌసండ్ అయితే నేను ఇవ్వ- ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళ దగ్గర వెళ్దాం రాండి. ఓకే రుచి, నువ్వు ఈ ప- ఈ ఐ- పదిహేను వేలు గెలిస్తే ఏం చేస్తావు
సైకిల్ కొనుక్కో.
నువ్వు?
నేను సైకిల్
ఆ, ఓకే, మన నెక్స్ట్ మనమైతే వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఇక్కడున్న ఇద్దరిలో ఎవరు గెలుస్తారో మనం కూడా చూద్దాం. ఓకే, ఫస్ట్ లెవెల్ అయితే మనం అయితే ఇక్కడ అయితే లాంగ్ జంప్ అనేది అరేంజ్ చేసాం. ఇక్కడున్న ఇద్దరిలో ఎవరైతే ఎక్కువ దూకుతారో వాళ్ళకైతే ఒక పాయింట్ పెరుగుతుంది. Okay, let start. Start. One two three start.
నాకన్నీ
ఓ
మళ్ళీ దూకుతావా?
అరే, నీ ఫుల్ నీ చేసినావు కదా.
మళ్ళీ దూకుతా.
ఇక్కడైతే మనకైతే ఇదేమో రిషిది, ఇదేమో పేరేం పేరురా, భానుది.
బాగా
అయితే మనకి భాను ఎక్కువ దూకాడు. ఏ, ఇంకా ఫోర్ లెవెల్స్ అయితే ఉన్నాయి. ఆ ఫోర్ లెవెల్స్లో ఇంకా ఇంకెవరు ఎక్కువ దూకుతారో వాళ్ళే అయితేనే పాయింట్స్ గెలుస్తారు. Okay okay guys, I'm going to the next level, level two. Second level is నేను చే- నేను పెట్టిన రెండు కర్రల్ని గోదావరిలో నుంచి ఎవరైతే తెచ్చి ఇక్కడ గుచ్చుతారో వాళ్ళే second level second level winner. Okay, అట్నే ఉండు, ఇట్రా.
అగ్గిపెట్ట నీళ్ళు ఎట్లా వస్తున్నాయి? అయ్యో చేపలు
Okay guys, the second level is start. Let's go. Come on, come on, come on, hey hey, come on, వచ్చేయండి వచ్చేయండి, కమ్ ఆన్. దారబండి దారబండి, దగ్గర రాబండి. Come on Bhanu, come on, come on, వచ్చే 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 వచ్చే, నెవర్ గివ్ అప్. మనకైతే ఈ లెవెల్లో రిషి అయితే విన్నాడు. సెకండ్ లెవెల్ రిషి విన్నాడు. మన సెకండ్ లెవెల్ విన్నర్ అయితే రిషి కనబడుతున్నాడు. ఇక్కడ రిషికి ఒక పాయింట్ వచ్చింది. ఇప్పుడు భానుకు ఆల్రెడీ ఒక పాయింట్ అయితే ఉంది. Let's make third level. Okay, level is elimination in the round. ఈ రౌండ్ లో నుంచి ఎవరైతే తోసుకొని ఒకరిని ఎలిమినేట్ చేస్తారో వాళ్ళే విన్నర్. ఇక్కడ కొంచెం కష్టం కనబడుతుంది.
రిషి రిషి అయితే ఎలిమినేట్ అయ్యాడు. The third winner is Bhanu. Score board తీసుకుంటే మనకి భానుకి ఏమో రెండు పాయింట్లు ఉన్నాయి, ఋషికి ఒక పాయింట్ ఉంది. Let's the round number four. Okay, welcome to round number four, level four. ఎవరైతే శాండ్ రన్నింగ్ లో ముందుగా వచ్చి ఈ white colour one two three let's start. మనకైతే రిషి అయితే గెలిచాడు, మనకైతే రిషి అయితే గెలిచాడు. రిషికి అయితే త్రీ పాయింట్స్ త్రీ పాయింట్స్ అయితే వచ్చాయి. ఫైనల్ లెవెల్ ఇది. ఎల్లో కలర్ టార్గెట్ ఎవరైతే చేసి నాకైతే ఇస్తారో వాళ్ళు లెవెల్ ఫైవ్ ఇస్తారు. అండ్ వాళ్ళైతే ఫిఫ్టీన్ థౌసండ్ గెలుచుకోబోతున్నారు. మీరు ఎవరు గెలుస్తారైతే చూడండి. Let's begin the level five. Let's go. Level five అయితే మన బాగానే అయితే రావాలి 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 రావాలి. Let's complete the level. Rishi అయితే మనకి ఫిఫ్టీన్ థౌసండ్ గెలిచింది.
రిషి అన్న.
అయితే ఆ ఫిఫ్టీన్ థౌసండ్ ప్రెజెంటేషన్ వీడియో మనం అయితే ఈ ఫిఫ్టీన్ థౌసండ్ రిషికి అయితే ఇస్తున్నాం.